ఇక్కడ పాతాళము మరియు గోతిలోనికి మరియు మన్ను, దీని నుండి దేవుడు నన్ను విడిపించాడు, రక్షించాడు, కాపాడాడు. అంటే ఒక మాటలో మరణము నుండి దేవుడు నన్ను రక్షించాడు. మరణం నుండి నన్ను రక్షించాడు. బైబిల్లో మరణము అన్నటువంటిది చాలా లోతైనటువంటి మాట. చాలా రకరకాలైనటువంటి మరణాలు మనము వాక్యంలో మనం చూస్తాము. ఈ మరణము విషయంలో ఒక మనం క్రైస్తవులముగా ఏది గ్రహించాలి? మొట్టమొదటిగా బైబిల్లో వ్రాయబడినటువంటి మరణము ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనము. ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనములో, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మనకందరికీ బాగా తెలిసినటువంటి మరణము శరీర మరణము. అంటే భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో మరణించవలెను, శరీర విషయంలో మరణించవలెను. మరణించకుండా ఎల్లకాలము భూమి మీద శరీర రీతిగా అది లేదు. అది మనకు తెలుసు, మనము అది అనుభవిస్తున్నాము కూడా. మనం అంటే మనకు అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము ఉన్నది. ఇప్పుడు మనం జీవిస్తున్నటువంటి తరానికైతే మనిషి దాదాపుగా 100 లేకపోతే 150 సంవత్సరాలు మ్యాక్సిమంగా వేసుకున్నా కానీ ఇక అంతకన్నా ఎక్కువ బ్రతికినటువంటి ఆ సందర్భాలు లేవు. ఇప్పుడు ఆ శరీర సంబంధమైనటువంటి మరణము అందరికీ ప్రాప్తిస్తుంది. అది పక్కన పెట్టి ఇప్పుడు ఇంకొక మరణము, దేవుని నోట నుండి వచ్చినటువంటి మరణము. ఈ మరణము శరీర సంబంధమైనటువంటి మరణము కాదు. ఎందుకంటే ఈ 17వ వచనంలో నువ్వు ఆ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని చేశాడు, ఆజ్ఞనిచ్చాడు. కానీ నరుడు ఆ పాపము చేశాడంటే ఆ పండును తిన్నాడు. కానీ మరి శరీర రీతిగా ఆయన చనిపోలేదు.
చనిపోలేదు, కరెక్టే, బైబిల్ ఏం తప్పు కాదు. దేవుడు చనిపోతాడని చెప్పాడు. ఆయన చనిపోలేదంటే ఇంకొక రకమైనటువంటి మరణము వచ్చింది. అప్పుడే మరణము ప్రతి ఒక్కరిలో మరణము ప్రాప్తించింది. ఈ మరణానికి ఒక చాలా విచిత్రమైనటువంటి నిర్వచనాలను మనము వాక్యపు వెలుగులో మనము చూస్తాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఈ మరణము ఏంటి అంటే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 15వ అధ్యాయము 26వ వాక్యము. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 26వ వాక్యము. కడపట నశింపచేయబడు శత్రువు, కడపట నశింపచేయబడు శత్రువు మరణము. అంటే ఎట్లయితే ఒక మనిషికి పేరు ఉంటుందో అట్లే ఒక శక్తి, దాన్ని అదే మరణం. అది ఒక శత్రువు. మరణం అన్నటువంటిది ఒక శత్రువు, మనిషిని వెంటాడేటటువంటి ఒక శత్రువు. ఇది శరీర సంబంధమైనటువంటి మరణము కాదండి. ఇది శరీర సంబంధమైనటువంటి మరణము కాదు. ఇది రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయములో, రోమా పత్రిక 5వ అధ్యాయము అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈ మరణం గురించి మాట్లాడుతూ 5వ అధ్యాయము 12వ వాక్యము, రోమపత్రిక 5వ అధ్యాయము 12వ వచనం. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఏలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికిని సంప్రాప్తమాయెను. ఇప్పుడు మానవులు శరీరంలో ఉన్నప్పుడు చనిపోతారు కదా, పాపము చేసినందుకు చనిపోరు వాళ్ళు. పాపం చేసినందుకు చనిపోవడం లేదు.
అది పుట్టిన ప్రతి ఒక్కరు చనిపోవాలి కాబట్టి చనిపోతున్నారు. ఇప్పుడు ఇంకొక మరణం ఉన్నది. ఈ మరణం ఏంటి అంటే, పాపము చేసినందుకు, ఆదాము గారు పాపం చేసినందుకు, మనమందరము ఆదాము గారి యొక్క స్వభావమును కలిగి మనము జన్మిస్తున్నాము కనుక మనమందరము అట్టి మరణానికి పాత్రులమై ఉన్నాము. అట్టి మరణానికి పాత్రులమై ఉన్నాము. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయములో 14వ వచనము. ఈ మాటలు వింటుండగా పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలు తెరిచి ఆదాము స్వభావము కలిగిన వారు, అనగా పాప స్వభావము కలిగినటువంటి వారు, పాప స్వభావం కలిగినటువంటి వారిలో ఏముంది? మరణము ఉన్నది. దాన్నే రోమాపత్రికలో 6వ అధ్యాయములో పాపానికి జీతము మరణము అన్నారు. ఈ మరణము అన్న పదములో ఏముంది? పరిశుద్ధాత్మ దేవుని మనస్సులో అది రెండవ మరణము. అంటే మనమందరము రెండవ మరణానికి పాత్రులమైనటువంటి వారము. శరీరములో, శరీరము ద్వారా ఈ లోకములో పుట్టిన ప్రతి మనిషి కూడా ఆదాము స్వభావముతో పుట్టుతున్నాడు కనుక, పాపముతో పుట్టుతున్నారు గనుక రెండవ మరణానికి పాత్రులుగా ఉన్నారు. ఇప్పుడు చూడండి, 2వ అధ్యాయము 14వ వచనము, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ వచనం నుండి నేను చదువుతున్నాను. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. ఈరోజు రెండు విషయాలు మనం నేర్చుకుంటున్నాము. ఆత్మ సంబంధమైనటువంటి మరణము అది ఎలాగూ వస్తుంది, దాని ఫలితం ఏంది, అది మొదటిది. రెండవది, దీనికి పరిష్కారం ఏంటి? ఆత్మ సంబంధమైన మరణానికి పరిష్కారము ఏమిటి? ఈ రెండు విషయాలను మనము నేర్చుకుంటున్నాము. మన విషయానికి వస్తే, యేసుక్రీస్తుని ఎరగనప్పుడు మనమందరము కూడా రెండవ మరణానికి పాత్రులుగా అయినటువంటి వారము. ఎందుకంటే పాప స్వభావము కలిగినటువంటి వారము.
ఇక్కడ ఇంకొక మెట్టు ముందుకు వెళ్ళి మనం మాట్లాడితే, పాప స్వభావము మనల్ని ఏలుతుంది అంటే ఇంకా మనము యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించలేదు. ఈ పాప స్వభావము రెండవ మరణానికి మనల్ని తీసుకుని వెళ్తుంది. ఇక్కడ చూడండి, మనం చదివినటువంటి వాక్యములో మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని. ఇక్కడ వచ్చాడు అపవాది. అపవాది మరణం యొక్క బలము, అపవాదికి మరణం యొక్క బలం ఉందంట. అంటే అర్థమేంటి? యేసు క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి వారినందరినీ ఒక రకమైనటువంటి మరణము ద్వారా, అంటే ఒక రకమైనటువంటి పాపము ద్వారా ఆ పండు తిను ఏం కాదు అని మోసపుచ్చి పాపం చేపించి అక్కడ పాపం చేసినటువంటి వారిని అందరినీ రెండవ మరణానికి అప్పగించే పని అపవాదిది. మరణము యొక్క బలము, మరణం యొక్క బలము ఎవరికి ఉందంటే అపవాదికి ఉన్నది. అంటే రెండవ మరణానికి తీసుకొని వెళ్ళడానికి బలము ఎవరికి ఉందంటే అపవాదికి ఉంది. అది ఎట్లా తీసుకుని వెళ్తాడు అపవాది రెండవ మరణానికి, నిత్య నరకానికి అంటే ఈ పాప స్వభావమును ఏలనిస్తాడు. నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును. ఇప్పుడు ఈ మరణం యొక్క మరణము బలము కలిగినటువంటి అపవాదిని నశింపచేయుటకును, మరణము విషయంలో రెండవ మరణం నుంచి నన్ను ఎవరు తప్పిస్తారన్నటువంటి భయం కలిగినటువంటి వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. యేసుక్రీస్తు పరిష్కారం మనల్ని విడిపించుటకు, రెండవ మరణము నుండి విడిపించుటకు. మరణము రెండవ మరణంలో నేను పడిపోతానేమో అని, నరకానికి వెళ్తానేమో అని భయపడుతున్నటువంటి వారిని రక్షించుటకు యేసుక్రీస్తు శరీరధారి అయి ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ మధ్య కాలంలో మనము అక్కడక్కడ విపరీతమైనటువంటి బోధ, క్రీస్తు మీద వ్యతిరేక సిద్ధాంతాలలో ఒకటేంటంటే, అసలు యేసుక్రీస్తు ఈ లోకంలోనికే రాలేదు, శరీర రీతిగా పుట్టనే లేదు, ఎవరో దాన్ని సృష్టించారు యేసుక్రీస్తు అని కొంతమంది దాన్ని నమ్ముతూ దాన్ని ప్రకటన చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. మొదటి యోహాను పత్రికలో యేసుక్రీస్తు శరీరధారిగా రాలేదని చెప్పువారు అబద్ధ క్రీస్తు ఆత్మలు, అపవాదికి సంబంధించినటువంటి వారు. కనుక యేసుక్రీస్తు ఆయన రక్తమాంసములలో పాలివాడాయను. అక్కడ స్టార్ట్ అయింది ఆ విడుదల, ఆ రక్షణ. చూడండి, ఇప్పుడు రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 11వ అధ్యాయంలో అసలు ఆదాము గారు అవ్వగారు తిన్నటువంటి ఆ పండు తినడం వలన ఏంటి నష్టము, ఏం జరిగింది? అక్కడైతే వాళ్ళు ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడ్డారు. ఇప్పుడు మన విషయంకు వచ్చి ఆలోచన చేద్దామండి. ఇక్కడ మూడవ వచనంలో, రెండవ కొరింథీ 11వ అధ్యాయము మూడవ వచనంలో, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. పౌలు గారికి ఒక భయం పుట్టింది. అయ్యా, ఈ సర్పము కేవలము ఆదికాండంలోనే ఏదెను తోటలోనే లేడు. ఇప్పుడు సర్పము అనగా అపవాది, అనగా ఘట సర్పము భూమి మీదకి త్రోయబడ్డాడు. వాని పని అంతా కూడా దేవుడు ఏదైతే చెయ్యొద్దని చెప్పాడో చేపించే పని, ఏదైతే సత్యం అని చెప్పాడో అది సత్యం కాదని చెప్పే పని, ఏదైతే పవిత్రత అని చెప్పాడో పవిత్రత అవసరం లేదు అని చెప్పే పని. అందుకని అక్కడ మనం చూస్తున్నాండి, క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి తప్పించే పని అపవాదిది. పవిత్రత, యేసుక్రీస్తు పవిత్రుడు. 1:14 మొదటి పేతురు పత్రిక ప్రకారము ఆయన పవిత్రుడు కాబట్టి మనము కూడా పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అపవాది ఈ పవిత్రత విషయంలోను క్రీస్తు ఎడలనున్న సరళత నుండి, అది నేను ఇంగ్లీష్లో కూడా చదువుతాను. Second Corinthians chapter 11 verse 3. But I fear that somehow your pure and undivided devotion to Christ will be corrupted. Undivided devotion to Christ.
Your pure and undivided devotion to Christ. అంటే కేవలం యేసుక్రీస్తుయే, యేసుక్రీస్తే సమస్తము, అన్నిటి విషయంలో యేసుక్రీస్తే ఫైనల్, యేసుక్రీస్తే నా ప్రభువు, నా కాపరి, ఏ విషయమైనా నేను యేసుక్రీస్తు దగ్గరికే వెళ్తాను, ఇక నో అదర్ ఆల్టర్నేటివ్, యేసుక్రీస్తుకి ప్రత్యామ్నాయం ఏది లేదు అని దాన్ని అన్డివైడెడ్ డివోషన్ అంటారు. యేసుక్రీస్తు నా కొరకు వచ్చాడు, ఆయన శరీరధారిగా వచ్చాడు, నా పాపముల కొరకు చనిపోయాడు అన్నటువంటిది ఎప్పుడూ దాని మీద ధ్యానము చేసుకునేటటువంటి వారి నుండి మోసపరుస్తాడేమో అపవాది. మోసపరిస్తే ఏమవుతుంది? పవిత్రత గురించి మనం ఆలోచన చేయలేదనుకోండి, ఏమవుతుంది? రెండవ మరణానికి పాత్రులమవుతాం. అంటే అర్థం ఏంటి? ఆ పండు తిన్నటువంటి వారితో సమానం అవుతాం. యేసుక్రీస్తు కాకుండా యేసుక్రీస్తు పేరు కలిగిన వారు చాలా మంది ఉంటారు. యేసుక్రీస్తు, నిజ యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చి పాపుల కొరకు చనిపోయినటువంటి యేసుక్రీస్తు కాకుండా యేసుక్రీస్తు రూపంలో చాలా మంది ఉంటారు. దానిలో మనల్ని కప్పేటటువంటిది ఏంటంటే కొన్ని శుద్ధీకరణ ఆచారాలు, కొన్ని ఆచారాలు, ఇవి యేసుక్రీస్తుకు ప్రత్యామ్నాయంగా వచ్చే ప్రమాదం ఉన్నది. అంటే ఆ యేసుక్రీస్తు సరళత నుండి, ఆ అన్డివైడెడ్ డివోషన్ నుండి మనల్ని ఏది తప్పిస్తుంది? యేసుక్రీస్తు దగ్గరికి పోనవసరం లేదు, యేసుక్రీస్తుని అప్రోచ్ అవసరం లేదు, దాని ప్లేస్లో ఇది చేస్తే సరిపోతుంది అని కొంతమంది భావించేవారు ఉన్నారు. ఇది చేస్తే సరిపోతుంది. యేసుక్రీస్తుని మనము అన్డివైడెడ్ హార్ట్తో ఆ డివోషన్ని మనము ఆయన వైపు కలిగి ఉండకుండా అపవాది రకరకాలుగా క్రైస్తవులను మోసపరుస్తున్నాడు అని పౌలు గారి కాలం నుంచి భయపడుతున్నారు. ఇప్పుడు కూడా మాకున్న భయం అదే. ఈరోజు ఈ మరణం నుండి తప్పించిన వాని, పాతాళముల నుంచి తప్పించినటువంటి దేవునికి వందనాలు చెల్లించినటువంటి దావీదు గారు ఆ మరణం అన్నటువంటి విషయంలో లోతైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వాడు దావీదు గారు. దావీదు గారి గురించి 2వ అధ్యాయం అపోస్తుల కార్యంలో ఆయన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాల గురించి కూడా మాట్లాడాడు. దావీదు గారి గురించే.
కనుక ఇక్కడ మనము ఈ రెండవ మరణము గురించి మనము ఇది మనకు సంబంధించినటువంటిదే అని మనము గమనించాలి. యాకోబు పత్రికలో 1వ అధ్యాయము 15వ వచనం. యాకోబు పత్రిక రండి, 1వ అధ్యాయము. ఇది ఎట్లా, ఏంటి ప్రమాదం ఏంటి చూడండి. 14, 15. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు గొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. దురాశ ఒకటి, దాని తర్వాత పాపము, దాని తర్వాత మరణం. ఈ దురాశ అన్నటువంటిది it's a part of sinful nature. అంటే పాప స్వభావము. పాప స్వభావము నుండి, పాప స్వభావం ఉంది కాబట్టి పాపాలు చేస్తాం. మనం పాపం చేసినందుకు పాపులము కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. పాపము చేసినందుకు పాపులము కాదు, మనము పాపులము కాబట్టి పాపాలు చేస్తాం. అందరము వింటున్నటువంటి నిన్ను లేకపోతే ఎవరినో ఏదో అనడం కాదు, అందరూ కూడా ఎవరైనా అపోస్తులైనటువంటి పౌలు గారైనా పాప స్వభావంతో ఉన్నారు. 7వ అధ్యాయము రోమీయులకు రాసినటువంటి పత్రికలో 24వ వచనం చూడండి. రోమా పత్రిక 27వ అధ్యాయం, రోమా పత్రిక ఓకే 24వ వచనాన్ని చదువుతున్నాను. రోమా పత్రిక 5వ వచనాన్ని కూడా చదువుతున్నాను. 5. ఏలైనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలననైన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను. ఈ భాష ఎంతమందికి అర్థమవుతుందో లేదో, పరిశుద్ధాత్మ దేవుడే మన మనోనేత్రాలు తెరిచి, శరీర సంబంధులమై ఉండినప్పుడు అంటే మనమందరం శరీరంలో ఉన్నాం కదా, మరణార్థమైన ఫలమును ఫలించుటకు అంటే శరీర సంబంధులందరికీ ఫలాలు ఉన్నాయంట. ఏం ఫలాలు అంటే మరణం. ఏం మరణం అంటే రెండవ మరణం, నిత్య నరకము. ధర్మశాస్త్రము వలననైన పాపేచ్ఛలు మన అవయములలో కార్యసాధకములై ఉన్నాయి. పాపేచ్ఛలు, పాపేచ్ఛలు, ఇచ్ఛలు అంటే ఆ పాపము చేయడానికి ఉన్నటువంటి స్వభావము. ఇదే విషయం మనం 10వ వచనంలో కూడా మనం అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టు కనపడెను. అంటే ఇక్కడ పౌలు గారికి నువ్వయ్యా, నువ్వు పాపం చేశావు, పాపం చేశావు అని చెప్పేటటువంటిది ఎవరంటే ధర్మశాస్త్రం. చూడండి, ఇప్పుడు చూడండి 24 వచనంలో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? నా శరీరములో ఒక నియమం ఉన్నది, లా ఉన్నది, ఒక లా ఉన్నది నా శరీరంలో. ఇది నన్ను నిత్య నరకానికి, రెండవ మరణానికి తీసుకొని వెళ్తుంది. మరి ఎవడు విడిపించగలడు? ఎవరు విడిపించగలరు? నెక్స్ట్ వచనమే 7:25, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనసు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను. శరీర విషయంలో పాపానికి దాసుడనై ఉన్నాను. అయితే పరిష్కారం ఏంటి? రండి 8:1. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. పాప మరణము, పాపానికి జీతము మరణము. ఇది ఒక నియమము, ఒక లా, ఒక డ్రైవ్ అన్నటువంటిది శరీరంలో వచ్చేసింది. ఆదాం నుండి వచ్చేస్తుంది అందరికీ. దీని నుండి ఎవరు విడిపిస్తున్నారు? ఎవరు విడిపించగలరు? క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మదేవుడు. ఎఫెసీ పత్రికలో 2వ అధ్యాయములో మీరు చచ్చిన వారు, బతికున్న వారిని చూసి మీరు చచ్చిన వారు ఎట్లా? పాపముల చేత అతిక్రమముల చేత చచ్చిన వారై ఉండగా. ప్రకటన 3వ అధ్యాయంలో నీవు బ్రతికి ఉన్నావన్న పేరు మాత్రముంది, కానీ నువ్వు మృతుడవే. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు మనిషిని చూచే విధానము, మనం చూసే విధానము. మనల్ని ఎవరైనా చూస్తే వీళ్ళు చనిపోయారని అనుకోరు, మనం బ్రతికే ఉన్నాము. కానీ పాప స్వభావమును ఏలనిచ్చువారు ఆ మరణంకున్నటువంటి శక్తి అపవాది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో అపవాదికి ఇంకొక పేరు ఇచ్చారు. ఏం మంచి పేరు, దాని పేరు ఏం పేరు అంటే అవిధేయతను ప్రేరేపించు శక్తి. దేవుని మాటకు అవిధేయతను ప్రేరేపించు శక్తి. మనం పాపం చేస్తున్నానంటే మన వెనక ఒక శక్తి ఉందని గ్రహించండి. మన వెనక ఒక శక్తి ఉన్నది, చాలా బలమైనటువంటి శక్తి మన మీద పనిచేస్తున్నాడు. అపవాది పనిచేస్తున్నాడు, ఎవరిని మృంగుదనని పనిచేస్తున్నాడు. దీనికి పరిష్కారము యేసుక్రీస్తే, యేసుక్రీస్తే. ఎఫెసీ పత్రికలోనే, రోమా పత్రికలో 3:24 వచనము చదువుదాం. రోమా పత్రికలోనే 3వ అధ్యాయము 24, 25. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వానిని నీతిమంతునిగా తీర్చువాడునైయుండుటకు ఆయన అలాగు చేసెను. యేసు ఇప్పుడు మనం రెండవ మరణానికి పాత్రులమైనటువంటి వారిని విడిపించుటకు ఇంకొకరు మరణము గుండా వెళ్ళవలసి వచ్చింది. పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ఈ రెండవ మరణానికి పాత్రులైనటువంటి వారిని విడిపించుటకు ఆయన సిలువలో రక్తము కార్చాడు. ఆ రక్తానికి మాత్రమే శక్తి ఉంది ఈ రెండవ మరణము నుండి. అంటే రెండవ మరణానికి ముందేముంది? పాపముంది, పాపక్రియలున్నాయి. పాపక్రియలకి ముందేముంది? పాప స్వభావం ఉంది, ఆ నేచర్ ఉన్నది. పాప స్వభావము అందరిలో ఉన్నది. ఆ పాప స్వభావాన్ని తీసివేయగల శక్తి యేసు రక్తమునకే ఉన్నది, యేసు రక్తములోకే ఉన్నది. కనుక పాపము చేసి గడించితి మరణం, పాపము చేసి గడించితి, ఏమొచ్చింది? మరణం.
పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది. శాపము నేను ఏం సంపాదించాను? పాపము చేసినటువంటి శాపమును సంపాదించాను, నిత్య నరకాన్ని సంపాదించుకున్నాను. కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి, బాసిల్లెను సిలువలో పాపక్షమా. పాపానికి క్షమాపణ దొరికింది, సిలువలో దొరికింది, యేసు రక్తంలో దొరికింది. ప్రార్థన మనం చేసుకుందాము. ప్రభు చేసిన కార్యములు, ప్రభు చేసినటువంటి కార్యములను తలపోసుకుందాము. పరిశుద్ధాత్మదేవా, వాక్యమైన ప్రభా, ఈ మాటలను మా అందరిలో నాయన ఫలింపచేయమని, వాక్యానుసారముగా జీవించుటకు కృప చూపించమని, ప్రభా, నీ రక్తంలో కడగబడి నీవు మాకు ఉచితంగా ఇచ్చే నిత్య జీవితానికి వారసులమగునట్లు మాకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.